Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక G+1 independent villa మనకి వచ్చేసి ప్రజెంట్ మణికొండ, హైదరాబాద్ మణికొండలో ఔటర్ రింగ్ రోడ్కి అతి చేరువలో ఈ యొక్క హౌస్ అనేది ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క హౌస్ వచ్చేసి కంప్లీట్లీ రెడీ టు మూవ్ అనమాట. ఏ వర్క్స్ కూడా పెండింగ్ అనేవి లేవు, మొత్తం పూర్తిగా కన్స్ట్రక్ట్ చేయబడింది. ఇప్పుడు ప్రజెంట్ మీరు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క villa మనకి చాలా తక్కువ ధరలో 58 లక్షల రూపాయలకి మాత్రమే మనకి సేల్కి అనేది రావడం జరిగిందనమాట. ఇది ఒక ప్రైమ్ లుక్తో ఉన్నటువంటి యొక్క villa వచ్చేసి మనకి సేల్కి రావడం జరిగింది. ఇది నేను ప్రతిదీ కూడా నేను ఈ యొక్క హౌస్ లోపలంతా కూడా నేను మీకు చూపించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది ఏ ఫేసింగ్లో ఉంది, దీని యొక్క కాస్ట్ ఎంత, దీనికి లోన్ అవైలబిలిటీ ఎంత వస్తుంది, ఇది ఎన్ని గజాల స్థలంలో కట్టబడింది అనే విషయాలన్నీ కూడా నేను ఈ యొక్క హౌస్ చూపిస్తూ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనే విషయాలన్నీ కూడా మేము మీకు ఇందులో వెల్లడించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాము. అయితే ఇదంతా కూడా మనకి కాంపౌండ్ లోపల ఉన్నటువంటి పార్కింగ్ స్పేస్ అనమాట. ఇదంతా కూడా ఇది మెయిన్ డోరు, ఇంటికి మెయిన్ డోర్ అనమాట. ఇది ఈ మెయిన్ డోర్ రెండు డోర్లు అయితే అటాచ్ చేసి అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి ఒక లివింగ్ ఏరియా అనమాట, లివింగ్ రూము అంటే లైక్ హాల్ అనమాట. ఇది ఒక మంచి వాల్ డిజైన్స్తో, ఒక ఎక్సలెంట్ వెంటిలేషన్ విండోస్తో, ఒక అద్భుతమైనటువంటి సింపుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో ఈ యొక్క హాల్ అనేది చాలా నీట్గా డిజైన్ అయితే చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే టైల్స్ వర్క్ కూడా చాలా చక్కటి ఒక మంచి జాన్సన్ కంపెనీ టైల్స్ అయితే యూస్ చేసి మనకి టైల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎదురుగా కనిపిస్తుంది టీవీ యూనిట్ అనమాట. ఇది కూడా మనకు ఒక rose wood colour material use చేసి మనకి మెయిన్ డోర్ కానివ్వండి, టీవీ యూనిట్ కబోర్డ్ కానివ్వండి, ఇవంతా కూడా మనకి అన్ని డోర్లు కూడా మనకి ఒక రోజ్ వుడ్ సంబంధించినటువంటి వుడ్ అయితే యూస్ చేసి ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి కనిపిస్తున్నటువంటి వాష్రూమ్ ఏదైతే ఉందో ఆ వాష్రూమ్ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. పక్కన కిచెన్ ఉంది. ఇదంతా కూడా ఒక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది చూడొచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మన ఒక ఓపెన్ డోర్ కబోర్డ్స్, ఒక మంచి కలర్ కాంబినేషన్స్ తో ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి మంచి లామినేట్ అయితే యూస్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఇక్కడ మనకు వాల్ కూడా చూడండి, మంచి వాల్ డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో మనకి కంప్లీట్ గా ఎలక్ట్రికల్ మెటీరియల్ కూడా మొత్తం మనకి గోల్డ్ మెడల్ వేసి గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూస్ చేసి ఎలక్ట్రికల్ మెటీరియల్ అంతా యూస్ చేయడం జరిగింది. పైన జిప్సమ్ పెయింటింగ్, జిప్సమ్ ఫాల్ సీలింగ్ తో మనకి ఇక రూమ్ అనేది చాలా అందంగా డెకరేట్ చేయడం జరిగింది అనమాట. చూడండి వాల్ డెకరేషన్ కానివ్వండి ఇవంతా కూడా. ఇక్కడ మన బాత్రూంలోకి అటాచ్డ్ బాత్రూంలోకి అయితే వచ్చాము. చూడండి కింద ఫ్లోరింగ్ చూడండి ఎంత చక్కటి టైల్స్ అయితే వేశారు. ఇక్కడ మనకి చూడండి మిర్రర్ కూడా మనకి ఎల్ఈడి మిర్రర్ అనమాట. ఇక్కడ మనకు మధ్యలో ఒక పార్టీషన్ గ్లాస్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కి పైన కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇక్కడ కూడా చేయడం జరిగింది అనమాట. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఈ హౌస్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము మా యొక్క కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ లింక్ పైన క్లిక్ చేసి ఫర్ కాంటాక్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మా నెంబర్స్ 2 నెంబర్స్ విజిబుల్ అయితే అవుతాయి. అందులో ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి సంప్రదించినట్లయితే కనుక మిమ్మల్ని డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్కి మేము మిమ్మల్ని villa దగ్గర తీసుకొచ్చి మేము చూపించడం జరుగుతుంది. అప్పుడు నచ్చిన తర్వాత డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసుకున్న తర్వాత మీరు తర్వాత ప్రొసీడింగ్స్కి అయితే వెళ్ళొచ్చు. తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకి కిచెన్లో కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్కి కూడా మనకి ఒక సపరేట్ పార్టీషన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక బెడ్రూమ్, ఒక పెద్ద హాలు, కిచెన్, హాల్కి అటాచ్ చేసి బాత్రూమ్ మీరు చూడడం జరిగింది. కింద ఒక బెడ్రూమ్ ఉంది. ఇప్పుడు మనం పైకి అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం చూడండి. ఇక్కడ కూడా మనకి చూస్తుంటే కనుక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తుండగా ఉన్నప్పుడు కూడా మనకి వాల్స్ మంచి డెకరేషన్ అయితే చేయడం జరిగింది. తర్వాత ఒక స్టీల్ రైలింగ్తో మనకి ఇక్కడ పట్టుకోవడానికి సపోర్ట్గా స్టీల్ రైలింగ్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి లివింగ్ ఏరియా చూడండి ఒకసారి. ఈ లివింగ్ ఏరియా కూడా ఒక టీవీ యూనిట్ ఉంది. వాల్ డెకరేషన్ చేశారు. సేమ్ కింద ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది టీవీ యూనిట్. ఓకే, ఇది ఫస్ట్ ఫ్లోర్ సంబంధించినటువంటి డీటెయిల్స్. అయితే ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న అన్ని చూడండి. ఇది మొత్తం 480 గజాల్లో కట్టబడినటువంటి, 480 గజాలు ప్లాట్ ఏరియాలో కట్టబడినటువంటి villa అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్ సంబంధించినటువంటి కిచెన్. ఇది కేవలం 58 లక్షల రూపాయలు మాత్రమే. దీనికి లోన్ కూడా లభిస్తుంది. అన్ని డాక్యుమెంట్స్ కూడా వెరిఫైడ్ డాక్యుమెంట్స్. ఎటువంటి ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ప్లాన్ అప్రూవల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి చాలా క్లియర్ టైటిల్గా అయితే ఉన్నాయన్నమాట. అంత క్లియర్ టైటిల్ వల్ల మనకి చాలా తక్కువ ధరకే వస్తుంది. అది మణికొండ ఒక మంచి డెవలపింగ్ ఏరియాలో, అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా, గోల్డెన్ టెంపుల్కి కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి లొకేషన్లో మనకి ఈ యొక్క villa అనేది అందుబాటులో రావడం జరిగింది. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇది కూడా ఎల్ఈడి మిర్రర్ అనమాట. చూడండి, టచ్ చేస్తే ఎల్ఈడి బల్బ్స్ అనేవి, ఎల్ఈడి లైట్స్ అనేవి వెలుగుతుంది. మిర్రర్కి చాలా చక్కటి ఇంటీరియర్ అయితే యూస్ చేసి, మెటీరియల్ మనకి హై ఎండ్ మెటీరియల్ అంతా యూస్ చేసి ఈ యొక్క villa ఇంటీరియర్ వర్క్స్ అనేవి చేయడం జరిగింది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇప్పుడు ఇమీడియట్గా కాల్ చేయండి. కాల్ చేసిన వెంటనే మీకు ఒక మంచి ధరలో ఉన్నటువంటి ఈ యొక్క విల్లాని మీ సొంతం చేసుకోండి. తర్వాత ఇది ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఇది కంప్లీట్గా WPVC doors వేసి ఒక మంచి గ్లోజీ లుక్తో ఉన్నటువంటి లామినేట్ అయితే యూస్ చేసి ఆ కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ బెడ్రూమ్స్ ఎన్ని అనే విషయాన్ని మాట్లాడుకున్నట్లయితే కనుక కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఆల్రెడీ ఒక బెడ్రూమ్ అని చూసారు. ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాలు, చిన్న హాల్ ఉంటుంది. ఎందుకంటే బెడ్రూమ్ ఎక్స్ట్రా బెడ్రూమ్ వచ్చింది కాబట్టి. అంటే ఇక్కడ మనం చెప్పుకుంటే ఏంటంటే మొత్తం ఈ యొక్క విల్లాలో 3 bedrooms with attached bathrooms, 2 kitchens, open modular kitchens and 2 living halls, అంటే హాల్స్ అనమాట. 2 హాల్స్ విత్ టీవీ యూనిట్స్ ఇవ్వడం అయితే జరిగింది. అంతేకాదు విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ మాత్రం ఒక అద్భుతమైనటువంటి లుక్తో మంచి బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది విల్లాకు సంబంధించినటువంటి మేజర్ డీటెయిల్స్ అనమాట. మీకు మరిన్ని వివరాలు ఇంకేమైనా సంబంధించిన దీని విల్లాకు సంబంధించినటువంటి డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మీరు మాకు కాల్ చేయండి. మీరు ఒకవేళ విల్లాని దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటే కనుక మీరు మాకు కాల్ చేసి ఏ రోజు మీకు వీలవుతుందో మాకు చెప్తే మేము అదే రోజు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుని వెళ్ళి మా యొక్క విల్లాని చూపించడం జరుగుతుంది. మీరు మాతో పాటు 2 to 3 members రావచ్చు, అన్నీ వెరిఫై చేసుకోవచ్చు, లోన్ అవైలబిలిటీని చెక్ చేసుకోవచ్చు. అప్పుడే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేవి అవ్వచ్చు. ఇప్పుడు మనం టెర్రస్ పైకి వచ్చాం, టెర్రస్ను కూడా చూడండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. Thank you very much.